ఒక గ్రామంలో చిన్న పిల్లవాడు ఉండేవాడు. అతని పేరు రాజు. ప్రతిరోజు ఉదయం స్కూల్కి వెళ్ళేటప్పుడు గ్రామ చివర ఉన్న ఒక పెద్ద వృక్షం దాటి వెళ్ళేవాడు. ఆ వృక్షం చాలా ఏళ్లుగా అక్కడే ఉంది. పెద్దగా, సాయంగా, నిశ్శబ్దంగా.
ఒకరోజు రాజు వృక్షం అడుగున కూర్చుని అడిగాడు, వృక్షమా, నీవు ఇంత పెద్దవాడివయ్యావు. కాని ఎవరూ నిన్ను చూడరు. నీతో ఎవరూ మాట్లాడరు. నీవు ఒంటరిగా బాధపడతావా? వృక్షం చిరునవ్వుతో బదులిచ్చింది.
బాధపడ్డాను. కానీ ఇప్పుడు అలవాటు అయిపోయింది. ఎవరు నన్ను చూస్తారో వాళ్ళందరికీ నీడేస్తాను. ఎవరైనా అలసిపోయి కూర్చుంటే వారికి విశ్రాంతి ఇస్తాను. నేనుంటే చాలునని భావించాను.
అప్పుడు రాజు కాస్త ఆలోచించాడు. నిజమే, నీ నీడ ఎంత చల్లగా ఉంటుంది. నాకు నువ్వు నచ్చావు అంటూ వృక్షాన్ని ఆలింగనం చేశాడు.
అప్పటినుంచి ప్రతిరోజు స్కూల్కి వెళ్లే ముందు రాజు వృక్షాన్ని పలకరించేవాడు. వృక్షం తన దోస్తిని కలిసిన ఆనందంతో కోయిలపాటలా మురిపించేది.
నీతి: మనం సహాయం చేస్తున్నామంటే ఎప్పటికైనా మనం గుర్తించబడతాం. ప్రేమ, సహనం ఎప్పుడూ వెలకట్టలేని విలువలు.